హాయ్, అందరికీ నమస్కారం. మా సాటర్డే స్పెషల్ ఈ కిచిడి. ఇది తొందరగా అవడమే కాకుండా న్యూట్రిషనల్ వాల్యూస్ కూడా అన్నీ ఉంటాయి. పప్పు ఉంటుంది, వెజిటబుల్స్ ఉంటుంది, రైస్ ఉంటుంది. ఇంతకంటే ఏం కావాలి ఒక శరీరానికి అన్ని పోషకాలు అందించేది. హా, చెయ్యి కాలుతుంది. కాలదు మరి, సురసుర కాలుతున్నా కూడా తొందర తొందరగా చేయి పెట్టేస్తే అది కాదు మా ప్రాబ్లం. మేము తొందరగా బయటికి వెళ్ళే పని ఉంది. ఏంటా తొందర అంటే ఎగ్జామ్ రాయాలి నేను చందు ఇద్దరం కూడా. సరే సరే, నేను చెప్పింది నిజమో కాదో మీకు తర్వాత తెలుస్తుంది. అలా వెళ్తుంటే చూడండి వెదర్ ఎంత నైస్గా కనబడుతుంది. కానీ అనుకోకుండా టపా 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 జల్లులు పడిపోయాయి. ఇలా చిన్న చిన్నగా మొదలయ్యి మొత్తానికైతే ఆటోలో సైడ్ ప్రొటెక్షన్ కర్టెన్ ఉంటుంది కదా, అతను ఎంత తెలివిగా పెట్టుకున్నారో చూడండి. మళ్ళీ ఎవరైనా సరే డ్రైవింగ్ సైడ్ ఒక హాఫ్ కర్టెన్, వెనకాల కూర్చున్న వాళ్ళకి మళ్ళీ సపరేట్ కర్టెన్ వేస్తారు. కానీ ఇతను మటుకి ముందు నుంచి వెనక వరకు ఒకటే వేశాడు. అది విప్పితే ఏమవుతుంది, గాలికి కొట్టుకోవడమే కాకుండా అతనికి సైడ్కి వ్యూ కనిపించదు కదా, మిర్రర్కి అడ్డు వచ్చి. అతను చెప్తున్నాడు కానీ మాకు అర్థం కాలేదు. ఇంకా ఏం చెప్తున్నాడో అర్థం కాక తర్వాత చూస్తే కానీ తెలియలేదు. దానికి పెద్ద ఆర్గ్యుమెంట్ చేశాడు, మేడం మాకు ఇది మొత్తం ఒకటే ఉందని చెప్పొచ్చు కదా. పోనీలే ఆర్గ్యుమెంట్ ఎందుకు అని చెప్పి నోరు మూసుకున్నాం, కానీ లేదంటే తిక్కగా అనిపించింది నాకైతే. మళ్ళీ ఇది ఒక ఫ్రస్ట్రేషన్ డే అనుకుంటారేమో, లేదు అంత సీన్ లేదు. ఇంతకీ మేము ఎగ్జామ్ రాయడానికి వెళ్తున్నామని చెప్పాను కదా చందు నేను. ఇక్కడ బెంచెస్ చూడండి, మళ్ళీ ఏదో కాలేజ్కి వెళ్ళిన డేస్, స్కూలింగ్ డేస్ అన్నీ గుర్తుకొస్తున్నాయి. బాబు వాళ్ళ కాలేజ్లో PTM ఉంటే వెళ్ళాము. అందరూ ఎలా కూర్చున్నారంటే పేరెంట్స్ నిజంగా మాకే ఏదో ఎగ్జామ్ ఉన్నట్టుగా చుప్ చాప్గా గమ్మున కూర్చున్నాం. అలా పేరెంట్ టీచర్ మీటింగ్ అని ఎగ్జామ్ అయిపోయిన తర్వాత చందు నేను ఊరికే ఇంటికి రాలేదు. పక్కనే దగ్గరలో ఒక పానీపూరి బండి చూసుకొని అలా కట్లెట్ తినేసి, చాటనొచ్చేమో కట్లెట్ కాదేమో. ఇప్పుడు నేను ఒక టాపిక్ తీస్తాను, నన్ను కోపడద్దు మీరు పెట్ లవర్స్ అయినా కాకపోయినా సరే. ఇక్కడ చూడండి, అర్థమైంది కదా, ఎవరో అక్కడ స్ట్రీట్ డాగ్స్ కోసం ఫుడ్ అయితే పెడుతున్నారు అని. వీధి కుక్కలు ఎంత క్రూయల్గా బిహేవ్ చేసినా సరే ఢిల్లీలో తీసుకున్న డెసిషన్ అయితే రైట్ కాదనే అనిపిస్తుంది అబ్జల్యూట్లీ నాకు. అందుకోసమే చెప్పాను ముందే నన్ను కోపడొద్దు అని. అండ్ వస్తూ పిల్లల కోసం కూడా రోల్స్ పార్సల్ తీసుకొని వచ్చాము. ఇంటికి వచ్చిన తర్వాత అందరం కలిసి ఇలా ఆడుకున్నాము. Thank you for watching. Okay.